ఇది కార్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్లోరింగ్ టైల్స్ చూడడానికి చాలా డిజైన్ బాగుంది ఇక్కడ. ఇది బయట కాంపౌండ్ అనమాట మనకి ఇక్కడ. ఈ ఇల్లు మొత్తం ఐదు సెంట్లు అయితే ఉంది. ఇంకా ఎలివేషన్ మాత్రం ఇంటికి సూపర్గా ఉంది. లైట్ కలర్లో మనకైతే బాగుంది. అద్దాలు కూడా ఎలివేషన్లో మనకు లుకింగ్ బాగా కనపడుతున్నాయి చూనికందుకు. ఎలివేషన్ కూడా ఒక పార్టీ ఇంటికి. ఇంకా మన కాంపౌండ్లో వచ్చేసి కామన్ బాత్రూమ్ అనమాట. ఇది మెట్ల కిందనే ఉంటుంది. ఇంకా మనం మెట్లు వచ్చేసి ఇవే పక్కనే ఉంటాయి, పైకి దారి. మనకి మెయిన్ డోర్ ఇదే అన్నమాట. ఎలివేషన్ చూడండి ఎంత బాగుందో డిజైన్. అట్నే మనకు టాపు మనకు బయటనే వరండాలో కూడా మనకి ఇది ఫ్యాన్ అయితే ఉండాది, లైట్లు కూడా ఉన్నాయి. మనకు ఎలివేషన్ డిజైన్ మాత్రం లుకింగ్ సూపర్. బ్లాక్ కలర్లో బార్డర్ వైట్ వచ్చి వాకిలి పక్కనే. ఇది పక్కన సందనమాట, ఉత్తరం సైడు. ఉత్తరం సైడ్ కూడా మనకైతే వాకిలి ప్రొవైడ్ చేసినారు. వాస్తు ప్రకారంగా ఈ ఇల్లు అయితే చాలా బాగుందంట. మనకు ఉత్తరాన తూర్పున మనకైతే వాకిళ్ళు ఉన్నాయి. ఈ వాకిలి టేక్తోనే మొత్తం ఇంటికి ఏమేమి చెక్క ఉందో ఆ చెక్క మొత్తం టే టేక్ వుడ్డే అనమాట. ఇది లోపల ఎంట్రన్స్ అయితేనే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మనకి. పీఓపీ చూడండి ఎంత డిజైన్గా ఉందో. పైన మనకు లైట్ అయితే డిజైన్ బాగుంది. ఇంకా మనకి ఇంటి ఎదురుగానే ఒక లెఫ్ట్ సైడ్కి టీవీ స్టాండ్ అయితే ఉంటుంది. టీవీ స్టాండ్ పక్కనే మనకు షోకేస్ లాగా కింద అల్మారాలు వచ్చి ఉంటాయి. ఇంకా లెఫ్ట్ సైడ్ మనకి ఎల్ఈడి లైట్లతో ఒక ద్వారం అయితే ఉంటుంది డైనింగ్ హాల్లోకి. ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో మనకు లైట్లతో పక్కనే ఒక చిన్న బొమ్మ ఉంది. ఇది ఉత్తరం దిక్కున ఉన్న వాకిలి. పక్కనే కిటికీ కూడా మనకు అవైలబుల్ అవైలబుల్ ఉంది. ఇంకా పక్కనే మనకు బెడ్రూమ్ అయితే ఇది బెడ్రూమ్లో మనకైతే ఈ పక్క మనకైతే ప్లేస్ చాలా ఉంది. ఇటు సైడ్ మనకు ఉత్తరం దిక్కున అయితే మనకు లోపల కిటికీ కూడా ఉంది. అట్నే పక్కనే బాత్రూమ్ కూడా ఉంది. బాత్రూంలో టైల్స్ కూడా బాగానే ఉన్నాయి మనకైతే. డిజైన్ కానీ లోపల కుళాయిలు కానీ బాగా మంచిగా ఉన్నాయి. పైన పిఓపి చూసారా, అబ్బా డిజైన్ బాగుంది. ఫ్యాన్ కూడా మనకు ఆ ఫ్యాన్కి ఆ పిఓపి డిజైన్కి ఆ లైట్కి భలే ఉంది అక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దేవుని గుడి అనమాట. ఈ దేవుని గుడి దగ్గర చూడండి వాకిలి మనకు టేక్ వుడ్డే, ఫుల్ టేక్ వుడ్ అంట మొత్తం. బాగుంది కదా డిజైన్ వాకిలి. ఇంకా మనం దేవుని గుడి చూసుకున్నట్టయితే మనకు గడప ఉంటుంది కింద. ఇంకా లోపల అయితే మనకు గోల్డెన్ బార్డర్ లైన్లతో వైట్ కలర్ ప్యూర్ వైట్ టైల్స్తో అయితే మనకు లోపల దేవుని గుడి ఉంది. ఫుల్ చూడనీకి బాగా లుకింగ్గా ఉంది. దూరం నుంచి చూస్తే మనకు లుక్ బాగా కనపడుతుంది దేవుని గుడి అయితే.
ఇది డైనింగ్ హాలు. డైనింగ్ హాల్లో కూడా మనకు కబోర్డ్ అయితే ఇచ్చినారు. అదే ప్లేట్లు కానీ గ్లాసులు అట్లా పెట్టుకోనికి. ఇది కిచెన్. కిచెన్ ఎంటర్ అయినాం. ఇక్కడ కింద కబోర్డ్లు ఉన్నాయి, మనం గ్యాస్ సిలిండర్ పెట్టుకుంటే ప్లేట్లు పెట్టుకుంటే. మనకు పైన కూడా అవైలబుల్ ఉంది, ఇంకా పైన కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ మనం అది పెట్టుకోవచ్చు. అక్కడ పక్కనే వాటర్ స్టాండ్ కూడా ఉంది. మనం వాటర్ ఏదైనా తెచ్చి అట్లా మనం కూడా చేసుకోవచ్చు. మనకు సింక్ అయితే ప్రొవైడ్ చేసినారు.
పక్కనైతే మన కరెంటు బోర్డులు అయితే రెండు ఉన్నాయి. ఒకటైతే ఫ్రిడ్జ్కి ఆన్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్రిడ్జ్ పక్కన అయితే మనకు ఒక కిటికీ అయితే ఉంది మనకు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో బెడ్రూము. బెడ్రూమ్ ఎంట్రన్స్ కాగానే మనకైతే ఇటు సైడు మన కబోర్డ్ లాగా గూళ్ళు అయితే ఉన్నాయి. బాగుంది. మనం కావాలనుకుంటే మనం సొంతంగా కబోర్డ్ వేయించుకోవచ్చు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ బెడ్రూమ్కి. కింద ఇంటి మొత్తానికి గ్రానైటే వేసినారు. ఈ నల్లది రాయి మాత్రం భలే ఉంది. ఇంకా బెడ్రూమ్లో పిఓపి చూడండి ఎట్లుందో డిజైను.
ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో అయితే ఉన్నామంట. ఇక్కడ వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్లు అయితే ఉన్నాయి. దీనికి ఫ్లోరింగ్ ఒకటి జరుగుతుంది. ఈ దీంట్లోనే డబల్ బెడ్రూమ్ అనమాట. ఇదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము, రెండు బెడ్రూమ్ కలిపి ఒకే బాత్రూమ్ అయితే ఉంది. దీని దీనికి ఫ్లోరింగ్ కరెంట్ ఒకటి సప్లై రావాలంట. మనకు వచ్చేసి రేకులతో అయితే బ్లూ రేకులు ఉంటాయి కదా, బ్లూ రేకులతో అయితే పైన కప్పు ఉంది. మనకు ఇటు సైడ్ కిటికీ అయితే అవైలబుల్ ఉంది. మనకు తూర్పు ముఖాన వాకిలి అయితే ఇచ్చినారు సెకండ్ ఫ్లోర్ లో. ఇక్కడ కూడా మనకు ఒక కిటికీ ఉంది. పైన మాత్రం బాగా సింపుల్ గా ఉంది. అయితే
మనకి సింపుల్గా పైన అయితే రెండు బెడ్రూమ్ కలిపి ఒకే రూమ్ భలే ఉంది. ఇక్కడ లొకేషన్ వ్యూ పాయింట్ చూడండి. పైన నుండి చుట్టూ పల్లెటూరు వాతావరణము. మన కిందనే కాంపౌండ్ వాళ్ళు, గేటు, కార్ రావడానికి అందు పోనీకి బాగుంది. ఇది లొకేషన్ ఎక్కడో కాదండి, మన కొత్తపేట సమీపంలోనే. మనకి ఈ ఇంటి దక్షిణం వైపు రోడ్డు అయితే ఉంది మనకు అవైలబుల్లో. అట్నే ఇంటి బ్యాక్ సైడ్ కూడా మనకు ఒక ద్వారం అయితే ఉంది, ఒక గేటు. ఆ గేట్ నుండి మనం ఇంటి బయటికి రావచ్చు. ఈ బయట స్థలం ఉంది కదా, ఈ స్థలంలో పదహైదు అడుగుల వరకు మనం కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కూడా మళ్ళీ మనకి రోడ్ అయితే అవైలబుల్ ఉంది. అంటే కార్నర్ బిట్ అనమాట. ఇది కార్నర్ పాయింట్లో ఉంది ఇల్లు. అటు సైడ్ రోడ్డే, ఇటు సైడ్ రోడ్డే.
వెహికల్ పార్కింగ్ అయితే మనకి సమస్య లేదు. మనకు తూర్పునైతే మెయిన్ వాకిల్ ఉంది, ఉత్తరం సైడ్ అయితే ఇంకో వాకిల్ ఉంది. మనకు బ్యాక్ సైడ్ చిన్న గేట్ అయితే ఉంది. ఈ సిమెంట్ రోడ్డు ఇంటి దక్షిణాన అయితే ఉంది. పదహైదు అడుగుల వెడల్పుతో ఉంది. ఈ ఇంటి గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే డిస్ప్లే పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.